హలో అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఇవి సాంబార్ కాదు, పప్పు చారు అనమాట. ఇది త్వరగా మీకు తక్కువ టైమే ఉంది, అప్పుడు మనం ఇలా సాంబారు పప్పుచారు ఇలా కాయాలనుకున్నాం. కానీ ఇది మాత్రం సాంబార్ కాదు, ఇది పప్పుచారు. ఇలా కనుక చేస్తే త్వరగా అయిపోతుంది. ముందుగా తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు పెట్టేసుకొని మనం పప్పుచారులు ఏవేవైతే వేస్తున్నామో ఆ ముక్కలు కట్ చేసి పెట్టుకుని అవన్నీ వేసేయాలి. ఇవి మెత్తగా మగ్గిపోతాయి కదా. మనం ముందే ఉడికించుకునే పప్పులో ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు పెట్టేసామనుకోండి, ఇవి మగ్గిపోయి మెత్తగా అయిపోతాయి కాబట్టి మనకి పప్పుచారు త్వరగా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇదిగోండి, ఈ కుక్కర్లో ఇలా నేను ముందే కందిపప్పును ఇవి ఉడికించి పెట్టుకున్నాను. అదిగోండి, అదే ముదురు ములక్కాయలు అనుకోండి, ఇంకా మెత్తగా అవుతాయి, రుచి బాగుంటుంది. ఇలా వేసేసి ఈ పప్పుని కూడా వేసేసి మరగబెట్టేస్తే ఇవి ఇంకా మనకి ఎక్కువసేపు మరగక్కర్లేదు, టేస్ట్ బాగుంటుంది. అదిగోండి, అలా కలిపేసుకోవడమే. తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఇదిగోండి చింతపండు రసం వేసుకోవాలి. వేసేసి సిమ్లో పెట్టేస్తే ఇంకా మనం మిగతా పనులు చూసుకుంటా ఉంటే ఇవి మరుగుతూ ఉంటాయి, పొంగవు. ఎందుకంటే ముందే తాలింపు పెట్టేసాం కదా, పొంగి కిందకి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకోండి పప్పుచారు, మీకు త్వరగా అయిపోతుంది. అందరూ శ్రావణ మాసానికి రెడీ అయిపోతున్నారండి. ఈరోజేమో అమావాస్య వచ్చింది. ఫోటోలు ఎప్పుడు తుడుచుకోవాలంటో అర్థం కావట్లేదు. రేపేమో శుక్రవారం. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ సాంబార్ వీడియో, పప్పుచారు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్తూనే ఉంటున్నాను, మీరేమో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you for watching.